అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసం పూర్తయి మనకి శ్రావణ మాసం అనేది దగ్గరలో ఉంది కదండి. ఈ శ్రావణ మాసంలో మనం లక్ష్మీ పూజకి అత్యంత ప్రాముఖ్యతని ఇస్తూ ఉంటాము. ఈ శ్రావణ మాసంలో ఈ మంగళకరమైన వస్తువులతో లక్ష్మీదేవిని పూజించామంటే తప్పకుండా ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయని పురాణాల్లో కూడా మనకి తెలియచేస్తుంది. కాబట్టి మనం ఈ మంగళకరమైన వస్తువులతో తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం చూసుకుంటే లక్ష్మీదేవికి వెండి పూలు అన్నా బంగారు పూలు అన్నా చాలా ఇష్టమని, వాటితో గనక మనం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయని మనకి పండితులు కూడా తెలియచేస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. వెండి పూలు బంగారు పూలు అనేది మనకి స్తోమతని బట్టే మనం తీసుకోవాలి తప్ప ఎటువంటి ఆడంబరాలకి పోయి డబ్బు అప్పుగా తీసుకొని పూజ చేయాలనే నియమం ఏమాత్రం లేదండి. మనకి కనుక తీసుకునే స్తోమత ఉంటే మనం వెండి పూలు కానీ బంగారు పూలు కానీ తీసుకొని చక్కగా లక్ష్మీదేవికి పూజ చేయవచ్చండి. మనకి ఒకవేళ స్తోమత లేకపోతే వీటికి మించిన మంగళకరమైన వస్తువులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఒకవేళ మనము డబ్బుని దాచుకొని చక్కగా పూలు తీసుకోవాలి అని అనుకుంటే వెండి పూలు అయితే వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ ఉన్నాయండి. నూట ఎనిమిది వెండి పూలు అనేది మనకి లభిస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటాయి. మనం కనుక డబ్బుని దాచుకొని తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ విధంగా చక్కగా మనము పూలను తీసుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ వెండి పూలు బంగారు పూలు డైరెక్ట్గా లక్ష్మీదేవి చిత్రపటానికి పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఈ విధంగా గులాబీలు ఉన్నట్లయితే వాటిలో ఈ విధంగా పెట్టుకొని చక్కగా లక్ష్మీ పూజ అనేది చేసుకోవచ్చండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులలో ముఖ్యమైనవి మొదటిగా మనం గుర్తుంచుకోవాల్సినవి తామర గింజలు. ఎందుకంటే లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువు ఉంది కాబట్టి లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టమండి. అందుకోసం నూట ఎనిమిది తామర గింజలను తీసుకొని వాటిని చక్కగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అలానే లక్ష్మీదేవికి చిట్టి గాజులు అన్నా కూడా చాలా ఇష్టము. అందుకోసం చిట్టి గాజులతో లక్ష్మీదేవిని పూజిస్తే మనకి తప్పకుండా లక్ష్మీదేవి కరుణ అనేది లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి సముద్రంలో జన్మించింది. అందుకోసం సముద్రంలో లభించే ఈ లక్ష్మీ గవ్వలు అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఈ లక్ష్మీ గవ్వలు చేసే శబ్దం వింటే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా తానంతట తానుగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని మనకి పురాణాల్లో కూడా తెలియజేస్తున్నారు కదండి. అందుకోసం లక్ష్మీ గవ్వలని చక్కగా మనం పూజా మందిరంలో ఉంచుకొని చక్కగా పూజ చేసుకొని ఆ లక్ష్మీ గవ్వలని మనం డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచినట్లయితే ఆ లక్ష్మీ గవ్వల ఆకర్షణ అనేది మన ఇంట్లో ఎక్కువగా ఉండి లక్ష్మీదేవి మన ఇంటికి తప్పకుండా వస్తారని పురాణాల్లో కూడా మనకి తెలియచేస్తున్నారు. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గురువింద గింజలు, గోమతి చక్రాలు, శంకు చక్రము, ఈ విధంగా మనము చక్కగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నింటితో ఈ విధంగా పూజ చేసుకుంటే తప్పకుండా ఆ తల్లి ఆశీస్సులు అనేవి మనకి లభిస్తాయండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రీఫలం అండి. ఈ శ్రీఫలాన్ని నారికేల ఫలం అని కూడా అంటూ ఉంటారు. ఇవి చూడటానికి కొబ్బరికాయ ఆకారంలో ఉంటాయండి. చూశారు కదండి, వీటినే నారికేల ఫలం అని అంటారు. ఇవంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకి పండితులు కూడా తెలియచేస్తున్నారండి. ఇవి మనకి పూజా స్టోర్స్లో ఎక్కడైనా లభిస్తాయండి. పూజా స్టోర్స్లోకి వెళ్ళి చక్కగా వీటిని తీసుకొని వచ్చి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఇవి చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంటాయి. అలానే మనము నాణాలని లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తూ ఉంటాము కాబట్టి నాణాలని, పసుపు కొమ్ములని చక్కగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. అందులోనూ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. లక్ష్మీదేవి దగ్గర పెట్టే పంచపాత్రలో ఈ పచ్చకర్పూరం చిటికెడు వేసి అలానే తులసి ఆకులను సమర్పించి చక్కగా పూజ చేసుకుంటే తల్లి ఆశీస్సులు లభిస్తాయండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జవ్వాది పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది చాలా సువాసనాభరితంగా ఉంటుంది. ఒక పాత్రలో కొంచెం జవ్వాది పౌడర్ వేసి అందులో కొంచెం నీటిని వేసి పూజా మందిరంలో పెట్టడం వలన మనకి పూజ గది అనేది ఎప్పుడూ సువాసనాభరితంగా ఉంటుందండి. అందుకోసం మీరు కూడా పూజా స్టోర్స్లో చక్కగా ఈ జవ్వాది పౌడర్ని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టడం వలన మనకి ఇంట్లో ఉన్నా కూడా దేవుడి మందిరంలో ఉన్నట్లుగానే.